రెబల్ స్టార్ కృష్ణంరాజు రాజుల ఫ్యామిలీ నుంచి వచ్చాడు. కానీ నటనపై ఆసక్తితో చిత్ర పరిశ్రమలోకి వచ్చాడు. తిరుగులేని రెబల్ స్టార్ గా పాపులారిటీని, ఇమేజ్ ని, ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకున్నాడు. 1966లో చిలకా గోరింక సినిమాతో టాలీవుడ్ లోకి అడుగు పెట్టాడు. మొదటి సినిమాతోనే హీరోగా నటించడం విశేషం. కానీ ఈ మూవీ కంటే ముందే కృష్ణంరాజు నటుడిగా వెండి తెరకు పరిచయం కావాల్సింది ఎన్టీఆర్ సినిమాతోనే. కానీ మిస్ అయ్యింది. అప్పట్లో దిగ్గజ దర్శకుడు వి మధుసూదన్ రావు ఎన్టీఆర్ హీరోగా వీరాభిమన్యు అనే సినిమాని రూపొందించాడు. ఇందులో కృష్ణుడి పాత్రను ఎన్టీఆర్ పోషించాడు. కానీ మరో కీలక పాత్ర అయిన అభిమన్యు పాత్రకి ఓ కొత్త కుర్రోడిని తీసుకోవాలనుకున్నాడు. అందుకోసం ఆడిషన్ నిర్వహిస్తే కృష్ణంరాజు బాగున్నాడు, బాగా సెట్ అవుతాడని భావించాడు. ఆయన్ని ఓసారి వచ్చి దర్శకుడు మధుసూదన్ రావుని కలవాలని చెప్పారు. ఆయన ఆఫీస్కి వెళ్ళాడు కృష్ణంరాజు. దర్శకుడు రావడానికి టైం పట్టింది. దీంతో తన వద్దున్న 555 సిగరెట్ ప్యాకెట్ ని తీసి సిగరెట్ కాల్చాడు. చాలాసేపు వెయిట్ చేసినా ఆయన రాలేదు. దాంతో ఆ సిగరెట్ ప్యాకెట్ ని అలానే టేబుల్ పై పెట్టి కాసేపు అలా బయటికి వెళ్ళాడు కృష్ణంరాజు. అప్పుడే డైరెక్టర్ వచ్చాడు. టేబుల్ పై సిగరెట్ ప్యాకెట్ చూశాడు. ఆ అబ్బాయిని పిలవమని చెప్పాడు. ఆఫీస్ బాయ్ పిలుచుకు వచ్చాడు కృష్ణంరాజు గారిని. కృష్ణంరాజు వచ్చి రావడంతోనే టేబుల్ పై సిగరెట్ ప్యాకెట్ నీదేనా అని అడిగితే నాదే సార్ అన్నాడు కృష్ణంరాజు. అంతే, ఇంకా నువ్వు వెళ్ళిపోవచ్చు అని చెప్పేశాడు డైరెక్టర్. అంతసేపు వెయిట్ చేస్తే ఏమి మాట్లాడకుండా ఆడిషన్ చేయకుండా పంపించేస్తున్నారేంటి అని కృష్ణంరాజు అడిగితే, నా ముందు సిగరెట్ తాగుతుంటే నేను భరించలేను, నా కోసం మీరు సిగరెట్ అలవాటు మానుకోవడం నాకిష్టం లేదు, అది మీకు ఇబ్బంది, అందుకే ఈ ఆఫర్ నీకు ఇవ్వలేను అని చెప్పేశాడు. అలా వీరాభిమన్యులు అభిమన్యు పాత్రతో వెండి తెరకు పరిచయం కావాల్సిన కృష్ణంరాజు మంచి ఆఫర్ ను మిస్ చేసుకున్నాడు. ఆ క్యారెక్టర్ లో శోభన్ బాబుని ఎంపిక చేశారు. ఆ మూవీతో శోభన్ బాబు బాగా పాపులర్ అయ్యాడు. ఆ సినిమా ఆఫర్ మిస్ కావడంతో దాదాపు 2 ఏళ్లు అవకాశం కోసం తిరిగాడు కృష్ణంరాజు. తరువాత చిలకా గోరింక సినిమాతో వెండి తెరకు పరిచయం అయ్యాడు. ఇంతకీ వీరాభిమన్యు సినిమాలో అభిమన్యుడిగా కృష్ణంరాజు గారు నటించుంటే ఎలా ఉండేదో కింద కామెంట్ చేసింది.